అందరికీ నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో నల్ల వంకాయలు తీసుకున్నానండి నేను. హాఫ్ కిలో ఉంటాయి ఇవి. ఈ వంకాయల్ని ఇప్పుడు గుత్తి వంకాయ కర్రీ చేసుకున్నాము. చాలా టేస్టీగా గుత్తి వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కోసం రెండు ఉల్లి ఉల్లి వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని ఒలుచుకొని తీసుకున్నాను. చిన్న అల్లం ముక్కని చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ధనియాలు ఒక టూ స్పూన్స్ బాగా వాష్ చేసుకొని నానబెట్టుకొని తీసుకున్నాను. ధనియాలు కూడా వేసేసుకొని ఒక దాల్చిన చెక్క, అనాస పువ్వు, రెండు యాలకులు, రెండు లవంగాలు వేసుకోవాలి. బాదం పప్పు నానబెట్టుకొని పొట్టు ఒలుచుకొని పెట్టుకున్నాను. ఈ బాదం పప్పులు కూడా వేసుకొని ఇందులోకి ఒక స్పూన్ అంతా సాల్టు, ఎండు చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, టూ స్పూన్స్ కారం వేసుకొని మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇది మెత్తటి పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్ ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని అంతా కూడా బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఈ వంకాయలు ఉన్నాయి కదా, వంకాయని బాగా వాష్ చేసి పెట్టుకున్న రెండు మూడు సార్లు ఇవి వీటిలన్నిటినీ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. వంకాయలు ఎప్పుడు కూడా సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి కట్ చేసుకొని, ఎందుకంటే కట్ చేసినప్పుడు నల్లగా అయిపోతాయి సాల్ట్ వాటర్లో వేయకపోతే. ఫ్రెష్గా ఉండాలంటే సాల్ట్ వాటర్ కంపల్సరీ వేయాలి. ఇప్పుడు వాష్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఇందులోకి కూరేసి గట్టిగా ప్రెస్ చేసేయాలి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ పట్టుకుంటాయి వంకాయకి. అప్పుడు చాలా బాగుంటుంది అనమాట వంకాయ టేస్ట్. అండ్ మనం ఇది గట్టిగా కూడా ఉండదన్నమాట, ఎందుకంటే మనం చింతపండు ఉప్పు అన్నీ వేసాం కదా మసాలాలో, సో గట్టి పడకుండా చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. పెద్ద ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి ఒక మూడు, మీడియం సైజ్ టమాటాలు మూడు కట్ చేసుకొని తీసుకున్నాను. మిగిలిన మసాలా పేస్ట్ కూడా ఉంది. ఇప్పుడు కూర కోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా వంకాయ కూర అంటే, జీలకర్ర ఒక స్పూన్ వేసుకొని జీలకర్ర వేగిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక మూడు అండ్ ఉల్లిపాయ వేసుకొని ఇవన్నీ బాగా వేగేంత వరకు వేయించుకున్న తర్వాత ముందుగా మిగిలిన మసాలా ఉంది కదా, మసాలా కూడా మసాలా పేస్ట్ వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత టమాటాస్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇవి బాగా కాస్త వేగిన తర్వాత ఇందులోకి టేస్ట్ టేస్ట్కి సరిపడా సాల్టు అండ్ పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కారం ఆల్రెడీ చాలా స్పైసీ ఉంటుందండి కారము. నేను టూ స్పూన్స్ వేసాను కదా, సరిపోవచ్చు, లేకపోతే చూసుకొని వేసుకోవచ్చు. నాకైతే ఇది సరిపోతుంది. మీ టేస్ట్కి మీ మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకుంటే సరిపోతుంది. ఇది మంచి స్పైసీ ఉంటుందన్నమాట. సో అందుకని నేను తక్కువ వేసాను. కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత, నేను ఎప్పుడు కూడా ఇలాంటి కర్రీస్లో కొత్తిమీర కరివేపాకు ఎక్కువ వేసేస్తూ ఉంటానండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. వంకాయ వేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఆయిల్లోనే ఉడికించుకున్నామంటే మూత పెట్టుకొని బాగా మగ్గి మసాలా ఫ్లేవర్స్ అన్నీ పట్టుకుంటాయి అన్నమాట. ఇప్పుడు కాస్త వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే వంకాయ కర్రీ మనకు రెడీ అయిపోతుంది. మంచి అరుమాతో గుమగుమలాడిపోతుందండి, చాలా బాగుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకున్నంత ఉప్పు కారాలు సరిపోయాం చూసుకొని మూత పెట్టుకొని ఉడికించేసుకొని తీసుకోవాలి. ఫైనల్గా పుదీనా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మంచి అరోమా వస్తుందండి. వంకాయలు ఉడికిన తర్వాత కలర్ కూడా చేంజ్ అయ్యి చూడండి. మనకు నల్ల వంకాయలు తీసుకున్నాం కదా, వైట్ కలర్కి వచ్చాయి. చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి అన్నమాట. సో ఎప్పుడు కూడా చింతపండు సాల్ట్ వేసుకోవాలి మసాలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు. వంకాయకి మాత్రం గట్టి పడకుండా వంకాయ సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు ఉడికిపోయింది మనకి. వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని టేస్ట్ చేయడమే. మంచి అరోమాతో చాలా బాగుందండి. అంతే, ఎంతో టేస్ట్ అయిన గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thanks for watching.